Hello guys, welcome to నేను మీ కార్తిక్. ఈరోజు ఈ వీడియోలో auto dubbing feature గురించి చెప్తున్నాను. auto dubbing feature ఈ వీడియో చూడకముందు ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది టెక్నాలజీలో ఎంతమంది ముందున్నారని. సో ఇప్పుడు auto dubbing ఎలాగా చూద్దాం. జనరల్గా మన ఛానల్కి auto dubbing feature enable అయింది అంటే తెలుగులో ఇంగ్లీష్లో కూడా వినొచ్చు లాంగ్వేజెస్. దాని గురించి చూస్తున్నాము. లాంగ్వేజెస్లోకి వెళ్ళాలి. ఫస్ట్ డాష్ బోర్డ్ దగ్గర లాంగ్వేజెస్లోకి వెళ్ళాలి. లాంగ్వేజెస్లో మీకు పబ్లిష్ అయిన వీడియోస్ మీకు టూ ఓ త్రీ అని కనిపిస్తుంది కదా, అవి మన లాంగ్వేజెస్ అనమాట. మనం పెట్టకముందే auto dubbing feature రాకముందే లాంగ్వేజ్ అని ఉంటుంది. అది చూసుకోండి జనరేట్ అవుతున్నాయి లేవా అనేది. First settings Y T studio desktop సైట్లోనే open చేయాలి. యాప్లో అయితే సెట్టింగ్స్ అయితే కనిపించవు. డెస్క్టాప్ సైట్లో మీకు ఛానల్కి అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ ఎనేబుల్ అయినాయా లేదా, ఫ్యూచర్ ఎలిజిబిలిటీలో అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ ఎనేబుల్ అయినాయా లేదా, ఐడి వెరిఫికేషన్ చేసుకున్నదా లేదా చూసుకోండి. చేసుకోకపోతే చేసుకోండి, చేసుకుంటూనే వస్తుంది. ఇప్పుడు అప్లోడ్ డిఫాల్ట్లోకి వెళ్ళి అడ్వాన్స్ సెట్టింగ్స్లో మీకు auto dubbing feature auto dubbing feature అంటే ఉంటుంది. ఇది కొత్తగా యాడ్ అయింది. ఎనేబుల్ అనే ఉంటుంది. ఎనేబుల్ చేసుకోకపోతే నేను ఆల్రెడీ ఎనేబుల్ చేసుకున్నా. ఎలా auto dubbing అంటే మీరు చెప్పేదాన్ని డబ్ చేస్తుంది ఆటోమేటిక్గా, లేకపోతే మాన్యువల్ అంటే మీరు మాన్యువల్గా ఇవ్వాలి. మాన్యువల్గా ఎలా ఇవ్వాలి అంటే తెలుగు చెప్తున్నారంటే ఇప్పుడు నేను తెలుగులో చెప్తున్నాను, నేను ఇంగ్లీష్లో కూడా సబ్ టైటిల్స్ రావాలంటే మాన్యువల్గా నేను టైప్ చేసి ఇవ్వాలి. అక్కడ మీరు అప్లోడ్ చేస్తున్నప్పుడు మాన్యువల్ సబ్ టైటిల్స్ అని ఉంటుంది రైట్ సైడ్లో, మీరు అక్కడ ఇవ్వాలన్నమాట. మాన్యువల్గా ఇస్తే మాన్యువల్గా వస్తుంది. నేను auto dubbing feature select select చేసుకున్నా. ఇప్పుడు మన ఛానల్కి auto dubbing feature enable అయింది. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఈ auto dubbing feature యూజెస్ ఏంటి, అసలు మన పనికి వస్తుందా లేదా అన్నది చూద్దాం. ఫస్ట్ నేను యూజెస్ గురించి చెప్తున్నాను. auto dubbing feature అంటే మీ మీరు ఒకవేళ తెలుగులో కానీ హిందీలో కానీ లేకపోతే మీ రీజనల్ లాంగ్వేజ్లో చెప్తున్నారంటే ఒకవేళ ఆ ఆ లాంగ్వేజ్ని ఇంగ్లీష్లో చేంజ్ చేస్తుంది. లేదు నేను రీజనల్ లాంగ్వేజ్లో కాదు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో చెప్తున్నాను అంటే ఆ లాంగ్వేజ్ని మీకు హిందీ ఇంకా ఫ్రెంచ్ ఒడి మరియు ఇక్కడ ఇచ్చారు కదండి, Germany, Hindi, Indonesia, Italian, Japanese, స్పానిష్ ఇవన్నీ లాంగ్వేజ్లో జనరేట్ అవుతుంది. ఒకవేళ మీరు ఏదైనా లాంగ్వేజ్లో చేస్తే అది ఇంగ్లీష్లో కన్వర్ట్ అవుతుంది. ఓన్లీ ఇంగ్లీష్ అన్నా, ఇప్పుడు నేను తెలుగులో చేస్తున్నాను, హిందీలోకి, తమిళ్లోకి, మలయాళంలోకి కన్వర్ట్ అవ్వాలంటే ఎలాగా? ఇది ఒకటి చాలామందికి వస్తుంది. ఇది ఇంకా అప్డేట్ అవుతుంది. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అప్డేట్ కాబట్టి ఓన్లీ అది ఇంగ్లీష్లోనే ఉంది. ఇంగ్లీష్ అయినా కూడా మీరు వాయిస్ని మీ తెలుగులో చెప్తున్నారు. ఒకవేళ నేను ఇప్పుడు తెలుగులో చెప్తున్నా, నా వాయిస్ క్లారిటీ లేదు, ప్రస్తుతానికి నా వాయిస్ క్లారిటీ లేదు. ఆ క్లారిటీ లేని వాయిస్ని జనరేట్ చేయదు. ఇంకోటి మ్యూజిక్. మీరు ఏమన్నా మ్యూజిక్ పెట్టినా YouTube లో మ్యూజిక్ ఏమన్నా ఉంటే అది మ్యూజిక్ మ్యూజిక్ ఉండడం వల్ల మీ లాంగ్వేజ్ని డిటెక్ట్ చేయదు, ఒకవేళ auto dubbing feature enable అయినా సరే. ఇది దీనికి ఉన్న దీనికి ఉన్న ఫీచర్స్ అయితే, దీనికి ఉన్న డ్రాబ్యాక్స్ ఇవన్నీ ఇంకా అప్డేట్ అవుతూ వస్తుంది, అప్డేట్ అవుతుంది. చాలా మందికి ఇది ఎలా ఎనేబుల్ చేసుకోవాలో కూడా తెలియట్లేదు. సో ఇప్పుడైతే మనం చూద్దాం. జనరల్గా ఈ హోమ్ పేజ్లో వెళ్తున్నప్పుడు కింద అక్కడ టూ డేస్ ఎగో సెవెన్ డేస్ ఎగో అని డేట్ చూపిస్తుంది కదా, అక్కడ మీకు auto dubbing అని చూపిస్తుంది. నేను ఇక్కడ చూపి మీకు చూపిద్దామని చేశాను కానీ అక్కడ మనకు చూపించట్లేదు, auto dubbing అని రావట్లేదు. ఓన్లీ సబ్ టైటిల్స్ అని వస్తుంది. సబ్ టైటిల్స్ పక్కన auto dubbing అని వచ్చేది ఇదివరకు, కానీ ఇప్పుడు కనిపించట్లేదు. నేను ట్రై చేశాను కానీ కనిపించట్లేదు. సో ఇప్పుడు auto dubbing ఎలా ఎలా ఎనేబుల్ చేసుకోవాలంటే ఇక్కడ ఇస్తున్నాను చూడండి, ఎలా ఎనేబుల్ చేసుకోవాలో మీకు స్క్రీన్ రికార్డింగ్ చేస్తున్నాను, చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు auto dubbing ఎలా ఎనేబుల్ చేసుకోవాలంటే ఒక వీడియో, ఇప్పుడు మన ఛానల్లో ఏదో రీసెంట్గా వీడియోస్, ఇప్పుడు auto dubbing రాకముందు వీడియోస్ అయితే జనరేట్ అవ్వట్లే, రీసెంట్గా ఉన్న వీడియోస్కే auto dubbing అయితే వస్తుంది. రీసెంట్ టూ డేస్ బ్యాక్ నుంచి వస్తుంది అనమాట. ఇప్పుడు మన ఛానల్లో ఒక వీడియో కానీ షార్ట్ కానీ ఏదో తీసుకొని, ఆ వీడియో కానీ షార్ట్ కానీ తీసుకొని పైన వీడియో చూసినప్పుడు పైన పైన సెట్టింగ్స్ అని ఉంటుంది. ఆ సెట్టింగ్స్ క్లిక్ చేసి క్లిక్ చేసిన తర్వాత Audio మీకు అన్నీ ఉంటాయి, క్వాలిటీ అవన్నీ.
Namaste everyone.
అక్కడ ఆడియో ట్రాక్ అని చెప్పి కొత్త ఆప్షన్ వచ్చింది. అక్కడ క్లిక్ చేసిన తర్వాత తెలుగు ఇంగ్లీష్ అని కనిపిస్తుంది. మనం తెలుగులో చేస్తున్నాం కాబట్టి తెలుగు ఇంగ్లీష్ అని కనిపిస్తుంది, లేకపోతే ఇంగ్లీష్లో చేస్తే అది అన్ని లాంగ్వేజ్లో చూపిస్తుంది అన్నమాట. ఇప్పుడు తెలుగులో చేస్తున్నాం కాబట్టి తెలుగు ఇంగ్లీష్ అని చూపిస్తుంది. ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే ఇంగ్లీష్ చూపిస్తుంది. ఇది ఏఐతో జనరేట్ చేసిన వాయిస్, మీ వాయిస్ కాదు, ఏఐతో జనరేట్ చేసిన వాయిస్. ఈ వాయిస్ని మీరు ఏఐతో జనరేట్ చేసిన వాయిస్ కాబట్టి అంత క్లారిటీ అయితే ఉండదు. ఇప్పుడు అప్డేటింగ్ స్టేజ్లో ఉంది, బీటా స్టేజ్లో ఉంది కాబట్టి కొంచెం క్లారిటీ రావాలి. ఇప్పుడు కొంచెం క్లారిటీ కానీ ఏమన్నా కావాలంటే ఇవన్నీ మీకు ముందు అప్డేట్లో వస్తుంది అన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. So thank you everyone.